అని నా ఆలోచన. అంటే ప్రజలు తక్కువ రావాలనే. ఓకే ఓకే మా గతంలో కూడా ఇట్లే చెప్పినారు, మినరల్ వాటర్ ప్లాంట్లు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, అవి చేస్తాం ఇవి చేస్తామని. కానీ చాలా పొలం లాస్ అయింది. టీవీలు వచ్చినాయి, పేపర్లు వచ్చినాయి, అప్పుడున్న తహసీల్దారు రాజేశ్వరి మేడం వాళ్ళంతా తిరిగినారు. పొలాలలో ఒక బెత్తేడు అంటే భూమికి ఎత్తు మొత్తం పొలాలు పాడైపోయినాయి, అర్ధడుగు ఎత్తు. మేము చాలా సఫర్ అయినాం రైతులు అందరూ. ఇప్పుడు కూడా ఇక్కడ ఎకరా ముప్పై ముప్పై ఐదు లక్షలు చేసే విలువైన భూములు ఉన్నాయి. డస్ట్ అనేది ఎవరు ఆపలేరు. డస్ట్ రాకుండా మీరేం చెప్తారంటే మేము వాటర్ వాటర్ కొట్టిస్తాము, అది పెడతాం ఇది పెడతాం, ఇది జరిగేది కాదు. చెట్టు నాటము అదంతా జరిగేది కాదు సార్. మాకు దయచేసి మాకు ఉండేది వెయ్యి ఎకరాల పొలం, తక్కువ పొలము, మంచి పొలం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేమైతే ఆల్రెడీ ఫేస్ చేసినాం, మా గ్రామంలోనే ఫేస్ చేసినాం ఇంతకుముందు. మాకు దయచేసి ఈ మైనింగ్ మాకు వద్దు అని అందరు రైతులు, మేము ఒక్కరం కాదు అందరు రైతులను కూడా మా గ్రామం తరఫున కోరుకుంటున్నాము. మేమంతా రిజెక్టే, మేమందరం రిజెక్టే. ఊరు బయట పెట్టడం అనేది కూడా నాకు తెలిసి తెలుసో తెలియదో కానీ ఊరు బయట పెట్టడం అనేది ఇది నథింగ్. ఊర్లో పెట్టాలా, రైతులు వస్తారు. ఇక్కడ ఎవరున్నారు? మీరే ఎక్కువ ఉన్నారు, అంతా మీరే ఎక్కువ ఉన్నారు. రైతులు ఏడున్నారు ఇక్కడ? ఫ్యూ మెంబర్స్, అంతా ఇరవై మంది కూడా లేరు. సార్ మేము గతంలో బాగా సఫర్ అయినాం. టీవీలు, మీడియా, ఈటీవీ, మా టీవీ అన్నీ అన్నీ వచ్చినారు. అసలు వాళ్ళకి మళ్ళీ అకౌంట్లకు అకౌంట్లు తీసుకుపోయినారు వాళ్ళు, మైనింగ్ వాళ్ళు. డబ్బులు వేస్తాము, పాస్బుక్లు తీసుకొని డబ్బులు కూడా వేయలే. అన్నీ చూసాం సార్. ఈ మాకైతే దయచేసి మా గ్రామం తరఫున అయితే మేము రిజెక్టే రిజెక్టే ఇంకా సార్. మేము చెప్పినా ఒకరం చెప్పినా వంద మంది చెప్పినా అందరం రిజెక్టే కోరుకుంటున్నాము సార్. ఇక్కడ ఎవరికి పొలాలు కూడా ఎక్కువ లేవు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, అంతకన్నా పెద్ద రైతులు లేరు sir. Okay, thank you sir.
రోడ్ల మీద అడ్డమని అనుకుంటాం కానీ లారీలు అయితే పోనీయం. చెప్తున్నా చూడరి, రోడ్ల మీద అడ్డమని అనుకుంటాం తల్లుల పిల్లలము, లారీలు అయితే పోనీయం ఇట. చెప్తున్నా చూడరి.
ఒక బైక్ పోతే దుమ్ము లేస్తుంది, ఇంత పెద్ద ఫ్యాక్టరీ పెడితే దుమ్ము లేకుండా ఎట్లుంటది?
మేమేమి భయపడి మాట్లాడకుండా
చిన్న బండి పోతే ఉడక దుమ్ము లేస్తుంది. ఎట్లా పొలాలు ఎట్లా పండించుకోవాలనుకున్నారు రైతులు?
పండించుతాం.
వేదికకు నమస్కారం.
నీ పొలంకి వెళ్ళపోయా ఈడుండేది నూరు ఎకరాలకు మూడు బ్యాటరీలు సారా.
ఒక్క నిమిషం, ఒక్క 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 నిమిషం. వేదికకు నమస్కారం. నా పేరు సునందారెడ్డి. నేను ఒక పది.